హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Chandan Ravitej. Welcome to our channel. మన శరీరంలో ఉన్న ఏడు శక్తి కేంద్రాల్లో ఆరవది అయిన ఆజ్ఞాచక్రం గురించి ఈరోజు తెలుసుకుందాం. ఆజ్ఞాచక్రం మనకి మూడవ కన్ను, థర్డ్ ఐలా పనిచేస్తుంది. ఇది మన రెండు కళ్ళు ఇంకా కనుబొమ్మల మధ్య భాగంలో ఉంటుంది. మన ఆలోచనలు, విజ్ఞానం, అంతఃచేతన అన్నిటినీ నియంత్రించే శక్తి కేంద్రం ఇది. ఇది యాక్టివ్గా ఉంటే మనకి డెసిషన్స్ తీసుకోవడంలో స్పష్టత, కలల ద్వారా మనకు యూనివర్స్ ఇచ్చే సందేశాలు, ఇంట్యూషన్, అంతర్ముఖత అన్నీ పెరుగుతాయి. అదే ఈ చక్రం బలహీనంగా ఉంటే ఓవర్ థింకింగ్, గందరగోళం, అనవసర భయాలు వస్తాయి. ఈ చక్రం జ్ఞానం చెందిన ప్రపంచంలో మనం నిజంగా కోరుకునే మార్గాన్ని చూపే అంతరంగిక చూపు. ఈ వీడియోలో మనం ఆజ్ఞాచక్రం యొక్క శక్తిని, దాని యాక్టివేషన్ పద్ధతులని, ఈ చక్రం ద్వారా జీవితం ఎలా మారిపోతుందో తెలుసుకుందాం. మీరు నిజంగా స్ఫూర్తి పొందాలనుకుంటే ఈ వీడియోని ఆఖరి దాకా చూడండి. మీ ఆత్మజ్ఞానానికి ఇది ఒక నూతన ప్రారంభం అవుతుంది. ఇక మీ మూడవ కన్నును తెరవడానికి సిద్ధం అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మన రెండు కళ్ళు ఇంకా కనుబొమ్మల మధ్యలో కనిపించని ఒక కన్ను ఉంది. దీనినే మన పురాణాలలో తృతీయ నేత్రం లేదా దివ్య దృష్టి అని అంటారు. ఇది శారీరకంగా ఉండే కన్ను కాదు, జ్ఞానాన్ని చూపించే నేత్రం. మన శరీరంలో ఇది ఆజ్ఞాచక్రం. ఇంట్యూషన్, ఆత్మవిశ్వాసం, స్ఫూర్తి, తాజా ఆలోచనలకు మూలం ఈ చక్రం. ఈ చక్రం యాక్టివ్ అయ్యేంత వరకు మన డెసిషన్స్లో గందరగోళం, మనకి మనమే తెలియకపోవడం, ఓవర్ థింకింగ్ లాంటి సమస్యలు కనిపిస్తాయి. ఈ చక్రం యాక్టివ్ అవ్వగానే మనం ఊహించలేనంత స్పష్టత ఇంకా విజ్ఞానాన్ని పొందుతాం. దీనినే కొందరు మూడవ కన్ను అంటారు. కానీ నిజానికిది మన అంతరాత్మ గళాన్ని విని శక్తిని కలిగించే కేంద్రం. మనసు, ఆత్మ, శరీరం వీటన్నిటినీ కలిపే దారిలా పనిచేస్తుంది. ఈ చక్రం బలహీనంగా ఉన్నప్పుడు అనేక విభ్రాంతులు, భయాలు, ఆధారపడే జీవితం, నిజమైన మన స్వరూపం దూరమవుతుంది. కానీ ఇది శక్తివంతంగా ఉన్నప్పుడు మీరు మనసులో ఏం కావాలనుకుంటున్నారో తెలుసుకోవచ్చు. అసలు మీరెవరో తెలుస్తుంది. మీరు ఎవరైనా కావచ్చు. మనకు మనమే మార్గదర్శకులమవుతాం. అదే ఆజ్ఞాచక్రం శక్తి. మీ అంతరంగిక ప్రశ్నలకు జవాబులు వస్తాయి. మీరు చూసే కలలు మీకు సిగ్నల్గా మారతాయి. మీరే నమ్మలేని అంతర్దృష్టితో ముందుకు సాగుతారు. ఈ ఆజ్ఞాచక్రాన్ని యాక్టివ్ చేయడం ఎలాగో తెలుసుకునే ముందు ఈ చక్రానికి సంబంధించిన బీజమంత్రం, ముద్ర, ధ్యానతంత్రం అన్నింటి గురించి తెలుసుకుందాం. ఆజ్ఞాచక్రం మన అంతఃచేతన దారి. మన శరీరంలో ఉండే ఆరవ చక్రం ఇది. కళ్ళు, కనుబొమ్మల మధ్యలో భృగుమధ్యంలో ఉంటుంది. దీనినే తృతీయ నేత్రం అని కూడా అంటారు. ఇది కేవలం కనబడని శక్తి కాదు. ఇది జ్ఞానం, గ్రహణ శక్తి, అంతఃచేతన అనే అనుభూతులకు మార్గం.
ఈ చక్రాన్ని ఎలా యాక్టివ్ చేసుకోవాలో చూద్దాం. ప్రతిరోజు కనీసం ఐదు నిమిషాలు మన మూడవ కన్నుపై దృష్టి పెట్టి నిశ్శబ్దంగా కూర్చోవాలి. ఒకే శ్వాస, ఒకే దృష్టితో ఒకే చక్రంపై ఫోకస్ పెట్టండి. ఈ చక్రం యొక్క ముద్ర గురించి తెలుసుకుందాం. ఈ చక్రం ముద్ర జ్ఞానముద్ర. బొటన వేలును చూపుడు వేలును కలుపుతూ మిగిలిన వేళ్లను సూటిగా ఉంచండి. ఇది కనెక్షన్, క్లారిటీని పెంచుతుంది. ఈ చక్రం యొక్క బీజమంత్రం ఓం. ఓం ధ్వని ఈ చక్రానికి మహత్తరమైన శబ్దం. దీన్ని జపించడం ద్వారా మనసు ప్రశాంతతను పొందుతుంది. ఇక ఈ చక్రం యొక్క అఫర్మేషన్స్: నా అంతఃచేతన నాకు మార్గం చూపుతుంది. నాకు స్పష్టత ఉంది. నాకు విశ్వాసం ఉంది. ఇలా ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఐదు నిమిషాలు ఈ అఫర్మేషన్స్ని చెప్పి చూడండి. ఫలితం మీకే తెలుస్తుంది. ఇది కేవలం ధ్యానం కాదు, ఇది అభిజ్ఞత, ఇన్నర్ విజ్డమ్ దిశగా మీ ప్రయాణం. ఈ చక్రం యాక్టివేట్ అయితే మీ జీవితంలో ప్రతి నిర్ణయం ఒక స్పష్టమైన దారిని చూపుతుంది. ఈ ఆజ్ఞాచక్రం శక్తిని యాక్టివేట్ చేయడమే మన మానసిక జీవితాన్ని వెలుగునింపే అద్భుత మార్గం. దీనిని క్రమం తప్పకుండా సాధన చేస్తే మనకు ఉత్తమ జ్ఞానం, అంతర్గత శక్తి, ఇంకా విశ్వం విశ్వాసం కలుగుతుంది. చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబర్లు ఇన్ఫినిటీ సింబల్ మేనిఫెస్టేషన్ గురించి పూర్తి వీడియో చేయమని కామెంట్ చేశారు. మీరు అడిగినట్లుగానే మీ అందరి కోసం ఇన్ఫినిటీ మేనిఫెస్టేషన్ గురించి మన ఏడవ చక్రమైన సహస్రార చక్రం తర్వాత పూర్తి అంకితంగా ఒక ప్రత్యేక వీడియోని చేస్తాను. మీరు ఎప్పటికీ ఎదురు చూస్తున్న అంతిమ విశ్వ సృష్టి గుట్టు ఇది. అంతవరకు మీ అభిప్రాయాలు, ప్రశ్నలు కింద కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి శక్తి వీడియోల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మన శక్తిని మనమే ఎరుకగా చూసుకుందాం. మన శక్తి మన చేతుల్లోనే ఉంది. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.